నాకు మూడో తరగతి నుంచి, ఒకటో తరగతి నుంచి పీజీ వరకు మంచి మంచి విద్యార్థులు ఎంతోమంది తారసపడ్డారు. వాడు నేను డిప్యూటీ కలెక్టర్నైనా సార్, లేకపోతే నేను ఒక ఇంజనీర్ని అయినా సార్, నేను నిట్టిలో ప్రొఫెసర్ని అయినా అంటే వెంటనే నంబర్ తీసుకుంటా. నేను రాసిన వ్యాసాలు కానీ, కవిత్వాలు కానీ చాలా పేపర్ల, జ్యోతి కానీ, ఈనాడు కానీ, చాలా పేపర్లు వస్తూ ఉంటాయి. ఇది ఇండివిజువల్గా పంపాలంటే చాలా సమయం అవుతుంది. ఈ వాట్సాప్ మంచి పని చేసింది వాడు. ఇది యాపిల్ ఫోన్ క్రియేట్ చేయడం, it's way అంత క్రియేషన్. కనుక ఈ వాట్సాప్ వచ్చినాక ఏం చేయాలంటే ఒక గ్రూప్ క్రియేట్ చేసింది, my dear students. Group పేరే my dear students. ఏమంటే ప్రపంచంలో నేను ఇష్టపడేది ఇద్దరే ఇద్దరు మా ఫ్యామిలీ కంటే. ఒకటి విద్యార్థులు, రెండు కామ్రేడ్స్. ఒకటి విద్యార్థులు, రెండు కామ్రేడ్స్. అంటే సామాజిక స్పృహ ఉన్నవారు. ఎందుకంటే సమాజం మారాలనే తన్లాట కామ్రేడ్స్. విద్యార్థిని ఎందుకంటే విద్యార్థి వల్లనే నాకు ఈ జ్ఞానం వచ్చింది. కనుక నేను ఈ ఇద్దరు.